ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదావతి. రామానుజదయాపాత్రం రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యపురుషం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. భగవద్బంధులారా, ఈరోజు మనం అభీతిస్తము రెండవ శ్లోకం సంహారం. దయా శిశిరితాశయ మనస మే సదా జాగృయు శ్రియాధ్యుషిత వక్షస శ్రితమరుధ్వ ధృధాసైకతాః జగద్ధురితగస్మరా జల విధిం విఢంబస్పృశ సత్ సత్ప్రణత లక్షణ ప్రదిత సంవిద సంవిద. దయా శిశిరిత ఆశయ కృపచేత చల్లగా చేయబడిన మనస్సు కలవైన శ్రియ ఆర్జుషిత ఆర్జుషిత వక్షస లక్ష్మీదేవి చేత నివసించబడిన వక్షస్థలము కలవైన శ్రిత మరుధృద ధృద సైకత ఆశ్రయించబడిన కావేరీ నది యొక్క ఇసుక తిన్నెల కలవై జగద్ధురిత గస్మర లోకాల పాపాలను భక్షించేవైన జలది డింబ ఢంబ స్పృశ సముద్రము బిడ్డ యొక్క ఆటోపాన్ని స్పృశించేవైన సకృత్ సం సంవిధ సకృత్ ఒకసారి ప్రణతగా నమస్కరించిన వారి లక్షణం లక్షించడం ముందు ప్రదిత ప్రసిద్ధమైన సంవిధ ప్రతిజ్ఞ కలవైన సంవిధ భగవత్ సంబంధమైన జ్ఞానాలు మే నా యొక్క మనసు మనసు చిత్తమునందు సదా ఎల్లప్పుడూ జాగ్రయు మేల్కొని ఉండుగాక.
Product container.
దయచే చల్లనైన అంతఃకరణము కలవై లక్ష్మీదేవి ఆశ్రయించిన వక్షస్థలము కలవై కావేరీ మధ్యన ఇసుక తిన్నెల కొలవై లోకాల పాపాలను చేసేవై సముద్ర సంతానమైన చంద్రుని మహతత్వాన్ని తాకేవై ఒకసారి ప్రవృత్తి చేసేనంతనే చేసినంతనే వారిని కాపాడే దీక్షను కలవైన శ్రీరంగనాథునికి సంబంధించిన జ్ఞానాలు ఎల్లప్పుడూ నా హృదయమందు మేల్కొన్న కాక.
That includes customer Please which is pure condense water. The custom here. Okay.
శ్రీరంగనాథునికి సంబంధించిన జ్ఞాన విచారాలే తన మనస్సు స్థిరంగా ఉండాలని కవి ప్రార్థించే శ్లోకం ఇది. వేదాంతదేశికులు యావజ్జీవం తన మనస్సులో నిలిచి ఉండటానికి స్తుతించే భగవత్ స్వరూప స్వభావాలు ఈ శ్లోకమందు ఆరు ఉన్నాయి. ఒకటి, దయాశిశ్రిత సయాహ. ఈ పదం జ్ఞానశక్త్యాదులను సూచిస్తుంది. భగవానుడు అంత కళ్యాణముల పూర్ణుడైనను ఆ గుణాల అగ్రగణ్యమైనది దయాగుణమే. ఆ దయలేని భగవంతుని హృదయాన్ని చల్లబరుస్తూ ఉంటుంది. అతిలంకిత శాసనమే శాసనే న్వేష భీక్షణం ఉషశైలాధిపతే విజృంభితోస్మ పునరేవ దయే క్షమానిధానైమభవతి మాధ్రియతే భవత్యధీనై. దయాశతకం ఇరవై ఏడు. భగవాన్ని ఆజ్ఞాస్వరూపాలైన శృతులు శృతి స్మృతులను ఉల్లంఘించి చేతనలు చేయదగిన పనులు చేయకుండా చేయరాని పనులు చేస్తూ భగవంతుని కోపతాపాలు కలిగిస్తుంటారు. అప్పుడు జ్ఞానబలాది గుణాల సహాయం చేత అపరాధులను దండించకపోతే భగవాను కోపతాపాలు శమించవు. భగవంతుని కోపం ఏర్పడినప్పుడు దయాదేవి జీవులను తెలియకుండా అజీవులకు తెలియకుండా యాదృశ్చిక సుకృతం మొదలుకొని క్రమంగా సదాచార సంబంధం ద్వారా భగవంతుని సన్నిధిలో ప్రపత్తి చేసే వరకు పరిస్థితులను కలుగజేస్తుంది. తత్ఫలితంగా అపరాధుల యందు భగవంతునికి ఏర్పడిన కోపతాపాలు ఉపశమింపజేసి వారికి దండన తొలగించి ఉత్తమ పురుషార్థాన్ని లభింపజేస్తుంది. ఇలా ఓర్పు క్షమకు కారణమైన దయను భగవానుడు ఆదరిస్తాడు. అంటే దయార్ద్రులు అవుతాడు. అపరాధులైన జీవులను తను సేవించినట్లయితే వారి పాపాలన్నీ తొలగిపోయి సద్గతిని పొందగలరు అనే పరమదయచే శ్రీరంగా దివ్య క్షేత్రాలను అచ్చా సమాధిని పొంది ఉన్నాడు. కాబట్టి అవతారాలకు దయే మూల కారణం. శ్రీరంగేశుని హృదయం చల్లని కాబట్టి ఆయన కృపను పొందటానికి చేతను సర్వదా మనసారా స్తోత్రం చేస్తుంటారు. దయారసనిర్భరుడు కదా. శ్రీయాధ్యుషిత వక్షస రెండు. ఇది శ్రీమత్ శబ్దాన్ని తెలుపుతుంది. లక్ష్మీదేవి విష్ణువక్షస్థలం నందు నివసించున్నది. భగవానుడు లక్ష్మీదేవిని కోరలేదు. క్షీర సముద్ర మదన సమయాన్ని జన్మించిన లక్ష్మీదేవి మనస్సును విష్ణువు తన దివ్య యవ్వన శోభచే హరించారు. అందువలన పశ్యతాం సర్వదేవానం యయౌ వక్షస్థలం అరేహ విష్ణు పురాణం. దేవతలు పూర్వదేవతలు అందరూ చూస్తుండగా లక్ష్మీదేవి తను తానుగా వచ్చి వరించి హరివక్షస్థలముందు కుడి ప్రక్కన నివసించింది. పెరియాళ్వార్ వడబాయ నిర్మల మార్పినరు వాల్గుండ్రు మంగై అని స్తుతించారు. అగల్గిల్లే నరియను అలర్మేల్ మంగై రై మార్ప. ఒక క్షణమైనా నిలిచి ఉండజాలనంటూ లక్ష్మీదేవి నివసించే వక్షస్థలం కలవాడా అని నమ్మాళ్వారు స్తుతించారు. అంతఃపురం జలధి రాజకుమారికాయా. అప్పుడు దీక్షితులు రాజరాజస్థం తిరుమకల్ శీర్మార్గం లక్ష్మీదేవి వక్షస్థలం నందు కలవాడు. రమా సుఖం అని మొదటి శ్లోకం స్తుతించబడిన అయినా ఇక్కడ శ్రీరంగధామ హృదయం చల్లగా ఆర్ద్రంగా ఉండటానికి ఇది మరో కారణం. దయాదేవి శ్రీరంగ ప్రభు హృదయం లోపలుంటే లోకశోక వినాశనం జగన్మాత లక్ష్మీదేవి వెలుపల ఉంది. ఇలా ధ్యానం జ్ఞాన చిత్త భ్రమని కలిగిస్తుంది కదా. స్వస్తి. జయ శ్రీరామ్. మంగళాశాసన పరమదాచార్యం సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయ.